హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కనుమ రోజుదండి. నిన్న పోస్ట్ చేసిందేమో సంక్రాంతి రోజు ముగ్గు అండి. అది కనుమ రోజు ప్రొద్దున్నే ఇలా 5:30 కల్లా లేసి ముగ్గు అనేది వేసానండి. 3 డేస్ కూడా ముగ్గు అనేది వేసాను. చాలా బాగా అనిపించింది. సంక్రాంతి అంటే మొత్తం ముగ్గులు, పిండి వంటలు ఇవే ఉంటాయి కదండి. అలాగే 5:30కి 5 o'clockకి అలా లేసి, ఇది ప్రొద్దున ప్రొద్దున కాబట్టి కొంచెం డల్గా అనిపిస్తుంది. తెల్లారుతూ ఉంటే మనకి ముగ్గు అనేది చాలా బాగా అనిపిస్తుంది. అలాగే మనకు ముగ్గులు అనేటివి అవిచ్చి అవే రావు, మనం చూసి నేర్చుకుంటే ఈజీగా అనిపిస్తుంది, మనకు వేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. నేనైతే అలానే నేర్చుకున్నానండి. అలాగే మీరు సంక్రాంతి అంటే మనకు ఫస్ట్గా గుర్తుకొచ్చేది ముగ్గులు, అలాగే పిండి వంటలు. పిండి వంటలు కూడా నేను వీడియో తీసి పెట్టానండి. పల్లి భక్షాలు అంటే పల్లి పోలేలు, నువ్వుల పోలేలు, మురుకులు, అరిసెలు, ఇవన్నీ కూడా వీడియోస్ అనేటివి ఛానల్లో ఉన్నాయండి. మీకు ఒకవేళ కావాలి అంటే వెళ్ళి చూసేసేయండి. అలాగే మనకు ఈ వీడియో అనేది నేను పండగ అయిపోయిన తర్వాత అంటే మార్నింగ్ కనుమ తెల్లారి అనేది వీడియో అప్లోడ్ అనేది చేస్తున్నానండి. ఆ రోజు అంతా టైం ఎవరికి కూడా ఉండదు చూసే అంత. అలాగే అందరు పండగ ఎంజాయ్మెంట్లో ఉంటారు కాబట్టి నేను ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. అలాగే మీరు పండగ ఎలా జరుపుకున్నారు, పిండి వంటలు ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి, స్టిచ్చింగ్ వీడియోస్ కానీ, లేదంటే టైలరింగ్ వీడియోస్ కానీ, కటింగ్ వీడియోస్ కానీ, cooking videos, kitchen tips videos కానీ, ఇవి ఏవి కావాలన్నా కానీ ఒకసారి ఛానల్ని చూడండి. అందులో మీకు కావాల్సిన వీడియోస్ అయితే ఉంటాయండి. మీరు కొత్తగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి నా వీడియోస్ అనేటివి. అలాగే ముగ్గు మొత్తం కూడా వేస్తూ ఉంటే తెల్లారిపోతూ ఉందండి. కలర్స్ నింపే టైంకి మంచిగా వెలుగు అనేది వచ్చేసింది, ముగ్గు అనేది చక్కగా కనిపిస్తుంది. మనం మొత్తం కలర్స్ అన్నీ వేసిన తర్వాత ఇలా పైనుంచి మనము మళ్ళీ ముగ్గుతో వేసామనుకోండి, ఆ లుక్ చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? మధ్యలో నేను కుండకి ఇలా డిజైన్ అనేది వేస్తున్నాను. ఎక్కువ నేను వీడియోస్ బయట అనేటివి నేను తీయను, నాకెందుకో ఈ కలర్స్ నింపిన వీడియోస్ తీయాలి. ఎప్పుడు నేను పేపర్ పైన అలా వేసి చూపిస్తాను, ఇంట్లోనే వీడియోస్ అనేటివి ఉంటాయి కాబట్టి. మార్నింగ్ మార్నింగ్ అందరు బిజీ బిజీ ఉంటారు కాబట్టి నేనైతే కెమెరా పెట్టేసి వీడియో అయితే తీశాను. అంటే కలర్లు నింపే వీడియో ఒకటి తీద్దాము అనే ఆలోచన అయితే ఉంది. అలాగే కనుమ రోజు, సంక్రాంతి రోజు 2 రోజులు కూడా వీడియోస్ అయితే తీశానండి మార్నింగ్ మార్నింగే. చూడండి, ఆకులకి కలరు ఇది వేస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా సైడ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి వీడియోస్లో. ఇందులో నేను కూడా సైడ్ డిజైన్ అనేది చూపిస్తాను. మనం ముగ్గు వేసిన తర్వాత సైడ్కి కూడా చక్కగా వేస్తేనే మనకు ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మా పాప స్కూల్లో కూడా కాంపిటీషన్ అనేది ఉండిందండి మదర్స్కి, అందులో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. బాగా వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఆ వీడియో కూడా నేను ఛానల్లో ఉంది. ఏ ముగ్గు వేశాను, అసలు నేను ముగ్గు వేశానా ఇంకా వేరేది సంక్రాంతికి సంబంధించింది వేశానా అందులో ఉంటుందండి.
అలా ఈ స్కూళ్ళలో కాంపిటీషన్స్ ఉండడము, అందులో నేను పార్టిసిపేట్ చేయడము, అలాగే అందులో నాకు మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ రావడం అనేది నాకైతే ఎందుకో ఈ సంక్రాంతి కొంచెం మంచిగా అనిపించింది. అంటే కొంచెం మనకి ఏదైనా మంచి జరిగిందని అంటే ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. అందులో ఒక కొంతమందిలో మనకి ఫస్ట్ ప్రైజ్ అనేది వచ్చింది అని అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ అనేటివి ఉండేనండి. అంటే మిగతా వాళ్ళకు కూడా ఇచ్చిర్రు, కానీ ఫస్ట్ సెకండ్ అనేది మాత్రం అనౌన్స్ చేసిర్రు అన్నట్టు. నాకు చాలా బాగా అనిపించింది. అలాగే చూడండి, సైడ్కి మాత్రం నేను ఇలా డిజైన్ అనేది వేస్తున్నాను. సైడ్ డిజైన్ వేసి కూడా దానికి కలర్స్ అనేటివి వేసామనుకోండి చాలా బాగుంటుంది. ముగ్గుకు మొత్తం కూడా మంచి లుక్ అనేది వస్తుంది కదండి. ఇలా మొత్తం కూడా సైడ్ డిజైన్స్ నాకు కొంచెం సింపుల్గా వచ్చండి సైడ్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి తప్పకుండా. ముగ్గు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.